భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం జర్నలిస్టు జేఏసీ ఆధ్వర్యంలో ఛత్తీస్గఢ్ బీజాపూర్లో హత్యకు గురైన యువ జర్నలిస్ట్ ముఖేష్ చంద్రాకర్ ఆత్మకి శాంతి చేకూరాలని కోరుతూ స్థానిక అంబేద్కర్ సెంటర్లో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించి ఘనంగా నివాళులర్పించారు. వాస్తవాలను వెలుగులోకి తీసుకువస్తున్న పాత్రికేయులపై దేశవ్యాప్తంగా రోజురోజుకు దాడులు, హత్యలు పెరిగిపోతున్నాయని, జర్నలిస్టుల రక్షణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక చట్టాలను రూపొందించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకోవాలని, ముఖేష్ చంద్రకర్ హత్యకి కారకులైన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో Bhadrachalam print and electronic media విలేకరులు పాల్గొన్నారు.
వారిపై కఠిన చట్టాలు పెట్టి అరెస్ట్ చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు ఈ ఈ కార్యక్రమానికి ఈ స్పందించి వచ్చిన మీడియా మిత్రులు అందరికీ కూడా జేఏసీ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
మన రాజ్యాంగంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడే జర్నలిస్టులపై దేశవ్యాప్తంగా అన్న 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 మిత్రులారా, చాలా విచారకరం. మన దేశంలో ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి జర్నలిజం మీద నిత్యం దాడులు జరుగుతున్నాయి. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అవినీతిపై పోరాటం చేస్తున్నటువంటి, అక్రమాలు వెలుగుతీస్తున్నటువంటి జర్నలిస్టుల మీద కక్ష కట్టుకొని మరీ దాడులు చేస్తున్నారు. కొన్ని సందర్భాలు హత్యలు కూడా జరుగుతున్నాయి. ఇదే క్రమంలో మన బీజాపూర్ చెందినటువంటి ముఖేష్ చంద్రకర్ చాలా సీనియర్ జర్నలిస్ట్. ఆయన ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో అనేక ఛానల్లో పనిచేశారు, అనేక పత్రికల్లో కూడా పనిచేశారు. బస్తర్ జంక్షన్ పేరుతోటి ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుకుంటూ తమ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమాలన్నీ వెలికితీస్తూ ఒక యువ జర్నలిస్టుగా పేరుగాంచినటువంటి ముఖేష్ చంద్రకర్ మీద పాశవికంగా కాంట్రాక్టర్ దాడి చేసి హత్య చేసి తన ఇంటి దగ్గర ఉన్న సెప్టిక్ ట్యాంక్లో పడేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ జర్నలిస్ట్ లోకం అనేది ఒక మంచి జర్నలిస్ట్ని కోల్పోయింది. ఈ రోజున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి దాడుల మీద, ఇటువంటి హత్యాకాండల మీద బాధ్యత వహించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. దీని మీద న్యాయ విచారణ జరిపించాలి. దీనికి కేంద్ర అలాగనే రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి తక్షణమే రిటైర్డ్ జడ్జి తోటి ఒక కమిషన్ని ఏర్పాటు చేసి దీని మీద కూలంకషంగా విచారణ జరిపించేసి ఈ హత్యకాల కారణాలను, హత్య చేసిన వాళ్ళకి కఠినమైన శిక్ష విధించే విధంగా మరోసారి జర్నలిస్టుల మీద ఎక్కడ కూడా దాడులు జరగకుండా చూడాల్సిన బాధ్యత వహించాలని చెప్పేసి కోరుతున్నాం. అదే.
ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాకు చెందిన మన తోటి జర్నలిస్ట్ ముఖేష్ చంద్రాకర్ దారుణంగా హత్యకు గావింపబడ్డాడు.
ఎంతో మంచి జర్నలిస్టు, ప్రతి ఒక్క సమస్య మీద తన గళం వినిపిస్తూ ప్రతి సమస్యని ప్రభుత్వం దృష్టికి, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తూ జరుగుతున్న అన్యాయాల మీద తన కలంతో పోరాడుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఒక బడా కాంట్రాక్టర్ యొక్క రోడ్డు పనులకి సంబంధించినటువంటి దాంట్లో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపే ఒక కథనాన్ని ప్రచురించడంతో కక్ష పెంచుకున్నటువంటి కాంట్రాక్టర్లు తనని మూడు రోజుల క్రితం కిడ్నాప్ చేసి అత్యంత దారుణంగా హత్య చేసి సెప్టిక్ ట్యాంక్లో పడేసి చేసినటువంటి ఉదంతం ఈ రోజున వెలుగులోకి రావటంతో భద్రాచలం రిపోర్టర్లే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు ఈ రోజున ముక్త కంఠంతో జరిగినటువంటి హత్యను ఖండిస్తున్నారు. అదేవిధంగా ఇటువంటి దాడులు జర్నలిస్టుల మీద మరోసారి జరగకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తగు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జర్నలిస్టులకి సరైనటువంటి సెక్యూరిటీ కానీ ప్రతి అన్ని విషయాల్లో కూడా పోలీసులు కూడా వీరి మీద సరైనటువంటి విధానాన్ని చూపాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. జర్నలిస్టు మన అన్నగారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని ఈరోజు భద్రాచలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క జర్నలిస్టు కూడా ఈరోజు ఐక్యంగా వచ్చి ఈ రోజున కొవ్వొత్తి ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వచ్చిన ప్రతి ఒక్క మిత్రుడికి కూడా జర్నలిస్టు జేఏసీ తరఫున అందరం ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.